Hi viewers, welcome to Cine Wallet. మీలో ఎంతమంది escalator ఎక్కారు? షాపింగ్ మాల్స్ అయినా లేదా మెట్రో స్టేషన్స్లో అయినా మీరు escalators అనేవి చూసే ఉంటారు. ఇవి మెట్లు ఎక్కకుండా సులభంగా వెళ్లేందుకు ఉపయోగపడతాయి అన్నది అందరికీ తెలిసిందే. అయితే ఎస్కలేటర్లో ఓ విషయాన్ని మీరు గమనించారా? ఈ ఎస్కలేటర్కు రెండు వైపులా కింద బ్రష్లు ఉంటాయి. అవి ఎందుకు ఉంటాయని ఎప్పుడైనా గమనించారా? అసలు అనుకున్నారా? చాలా మంది ఈ బ్రష్లు షూలు శుభ్రంగా ఉండేందుకు అని అనుకుంటారు. సో కాళ్ళు కూడా దగ్గరగా పెట్టి దాన్ని వాడుతూ ఉంటారు. కానీ అది చాలా తప్పు. అందుకు వేరే కారణం ఉందట. వీటిని సేఫ్టీ బ్రష్లని అంటారు. మెట్లు కానీ రైలింగ్ మధ్య బట్టలు, బూట్లు లేదా లేస్లు ఇరుక్కుపోకుండా ఉండడం కోసం వీటిని వాడతారట. ఇదే వాటి పని. ఈ బ్రష్ నిజానికి ఒక రకమైన మానసిక రక్షణ అని నిపుణులు అంటున్నారు. బ్రష్ ఎవరి పాదాలను లేదా బట్టలను తాకినప్పుడు కానీ అది స్వయంచాలకంగా అంచు నుండి దూరంగా కదులుతుంది. అందుకే వీటిని అంచులలో అమర్చుతారు. సో ఈవెన్ అవి మనకి తగిలినా సరే దూరంగా వెళ్ళిపోతాం. అక్కడ బట్టలు కానీ లేదా బూట్లు కానీ ఇరుక్కుపోయే ప్రమాదం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డైజెస్ట్ నివేదిక ప్రకారం ఏంటి అంటే escalator పసుపు అంచుకు సమీపంలో బ్రష్లు ఉంటాయి. ఈ పసుపు రంగు అంటే escalator ఎక్కేటప్పుడు మీ పాదాలను ఈ గుర్తుకు దూరంగా ఉంచండి. రెండు వైపులా ఉన్న బ్రష్ మన బట్టలు కానీ ఇతర సన్నని వస్తువులు ఏమున్నా సరే ఎస్కలేటర్లు చిక్కుకోకుండా నిరోధిస్తుంది అని అర్థమట. అందుకే వీటిని ఏర్పాటు చేస్తారట. ఇంకా ఎస్కలేటర్లోని బ్రష్లు కానీ లేదా భద్రతా ఫీచర్గా పనిచేస్తూ ఉంటాయి. ఈ బ్రష్ అనేది హెచ్చరిక లాంటిది అని చెప్పుకోవచ్చు అనమాట. మీ పాదం పసుపు గుర్తును దాటి దాని సమీపంలోకి చేరుకున్న వెంటనే ఈ బ్రష్ అనేది పాదాన్ని దూరంగా ఉంచాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తూ వస్తుంది. మనకి escalator మీదకి వెళ్ళేటప్పుడు పసుపు అంచు అంటే కాలు గుర్తుంటుంది. అంతకు మించి మనం దాటి వెళ్ళాము అంటే ఆ బ్రష్ మనల్ని ఆపేస్తుంది. అలాగే escalator ఉపయోగిస్తున్నప్పుడు చాలా మంది ఈ బ్రష్తో షూలను శుభ్రం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో బ్రష్ కదా ఇలా వెళ్తున్నప్పుడు చాలా మంది దానికి ఉన్న డస్ట్ని తీసేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ అలా అసలు చేయడం అనేది సరైనది కాదు. ఎస్కలేటర్లో బట్టలు ఇరుక్కుపోవడం వల్ల ప్రజలు గాయపడిన సంఘటనలు అయితే చాలానే ఉన్నాయట. అందువల్ల మీరు escalator ఉపయోగించినప్పుడు బూట్లు కానీ ఇతర వాటిని పసుపు గుర్తుతో దూరంగా ఉంచాలని గుర్తుంచుకోండి. అంతకు మించి దూరంగా వెళ్ళారు అంటే అవి మనల్ని కాపాడడానికే కానీ మన షూలు లేదా మరి ఏదైనా కాలుకి సంబంధించి అంటుకుంది అంటే వాటిని శుభ్రం చేసుకోవడానికి మాత్రం అస్సలు కాదట.